ఈ వీడియోలో మీరు ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పదివ తరగతి సోషల్ సబ్జెక్ట్కు సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ను నేర్చుకోబోతున్నారు. చాలా కష్టపడి ఈ మెటీరియల్ని మీకోసం తయారు చేయడం జరిగింది. కనుక మమ్మల్ని సపోర్ట్ చేయడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. ఒకటి పటాల అధ్యయనం విశ్లేషణ. బిట్స్ రావడానికి అవకాశమున్న ముఖ్యమైన వాక్యాలు. ఇప్పటికీ అందుబాటులో ఉన్న అతి పురాతన పటాలు నాలుగు వేల సంవత్సరాల కాలం నాటివి. ఇప్పటికీ అందుబాటులో ఉన్న అతి పురాతన పటాలను సుమేరియన్లు తయారు చేశారు. సుమేరియన్లు పటాలను మట్టి పలకల మీద వేశారు. సుమేరియన్లు దేవాలయ భూముల వివరాలను చూపడానికి పటాలను తయారు చేశారు. బాబిలోనియన్లు ప్రస్తుత ఇరాక్ వాసులు. ప్రస్తుత ఇరాక్ను సుమేరియా అని పిలిచేవారు. గ్రీకు భౌగోళిక శాస్త్రజ్ఞుడు అనాక్సిమాండర్. మిలిటస్ అనేది ప్రస్తుతం టర్కీలో ఉంది. మిలిటస్కు చెందిన భౌగోళిక శాస్త్రజ్ఞుడు హెకేటియస్. గ్రీకులు తమ పటాలలో ప్రపంచాన్ని యూరప్, లిబియా, ఆసియా అని మూడు ఖండాలుగా చూపించారు. బాబిలోనియన్లు తమ పటాలలో ఏడు దీవులను చూపారు. రెండు వేల మూడు వందలు సంవత్సరాల క్రితం ప్రపంచాన్ని జయించాలని భారతదేశం వచ్చిన గ్రీకు రాజు అలెగ్జాండర్. ప్రాచీన ప్రాచీన కాలంలో భారతదేశంతో వ్యాపార సంబంధాలు కొనసాగించిన వారు రోమన్ల. అక్షాంశాలు, రేఖాంశాలు ఆధారంగా మొదటగా పటాలను తయారు చేసిన వారు గ్రీకులు. రేఖాంశాలను మధ్యాహ్న రేఖలు అని కూడా పిలుస్తారు. గ్రిడ్ అంటే అక్షాంశాలు, రేఖాంశాలు ఖండించుకున్న గళ్ల వంటి ప్రదేశం. అక్షాంశాలు, రేఖాంశాల ఆధారంగా టోలమీ సవివరమైన పటాలను తయారు చేశాడు. పటాలు తయారు చేసిన అరబ్బు ప్రముఖులలో ఒకరు అల్ ఇద్రిసి. అల్ ఇద్రిసి తన రాజు కోసం ఒక వెయ్యి నూట యాభై నాలుగులో ఒక ప్రపంచ పటాన్ని తయారు చేశాడు. బైబిల్లోని మతభావనల ఆధారంగా ప్రపంచ పటాలను తయారు చేశారు. బైబిల్ ఆధారంగా గీచిన ప్రపంచ పటంలో ఆసియా, యూరప్, ఆఫ్రికా ఖండాలను మాత్రమే చూపించారు. బైబిల్ ఆధారంగా గీచిన ప్రపంచ పటంలో ఆసియా ఖండాన్ని పెద్దదిగాను పైభాగంలోనూ చూపించారు. దానికి కారణం యేసుక్రీస్తు జన్మస్థలమైన జెరూసలేం ఆసియాలో ఉండటం. యేసుక్రీస్తు జన్మస్థలం జెరూసలేం. అమెరికా ఖండాన్ని కనుగొన్నవాడు కొలంబస్. భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొన్నవారు వాస్కోడగామా. పదహారవ శతాబ్దంలో హాలండ్ ప్రముఖ వర్తక కేంద్రంగా ఉండేది.
హాలెండు అనేది ప్రస్తుతం నెదర్లాండ్స్, డచ్ అని పిలువబడిన దేశం హాలండ్ లేదా నెదర్లాండ్స్. డచ్ దేశ పటాల తయారీదారులు పితామహుడు గెరార్డస్ మెర్కేటర్. పటాల తయారీలు గెరార్డస్ మెర్కేటర్ అనే డచ్ దేశస్థుడు ప్రవేశపెట్టిన విధానం మెర్కేటర్ ప్రక్షేపణం. మనం మనం ఉపయోగిస్తున్న అనేక ప్రపంచ పటాలు మెర్కేటర్ ప్రక్షేపణం ఆధారంగా రూపొందించబడ్డాయి. ఖండాల పరిమాణం, రూపాలలో వక్రీకరణలు ఉన్నప్పటికీ ఖండాల ఆకారం, దిశలు సరిగా చూపించే విధానాన్ని మెర్కేటర్ రూపొందించాడు.